అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Osmania biscuits ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈజీగా చేసుకోవటమే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్పు బటర్ వేసుకోవాలి. మీరు బటర్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకుని చేసుకోవచ్చు, కానీ బటర్ వేస్తేనే బిస్కెట్స్ అనేది చాలా మెత్తగా చాలా బాగుంటాయి. ఇప్పుడు హాఫ్ కప్పు పంచదార పొడి వేసుకోవాలి. ఇలా కొలతగానే వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో బటర్ అదే కప్పుతోటి పంచదార పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా విస్కర్ తోటి బాగా ఇలా బాగా కలపాలి. ఐదు పది నిమిషాలు ఇలా విస్కర్ తోటి బాగా కలపాలండి. చూడండి, ఇలా క్రీమీగా వచ్చేంత వరకు బాగా కలిపితేనే మనకి బిస్కెట్స్ కూడా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ మీ దగ్గర లేనట్లయితే యాలకుల పొడి కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ బటర్లో సాల్ట్ ఉంటుంది కదా, అందుకని తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు కప్పు మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండితో చేస్తేనే బాగా వస్తాయండి. ఇప్పుడు రెండు స్పూన్లు మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల బిస్కెట్స్ అనేది టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇప్పుడు హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా చూడండి ఇలా కలుపుకోవాలి. మీకు కొంచెం పిండి గట్టిగా అనిపిస్తే కలిపేటప్పుడు నీళ్ళు పోయకూడదు, కొంచెం పాలు పోసుకుని కలుపుకోవచ్చు. అదే లూజ్గా అనిపించింది అనుకోండి, కొంచెం మైదా పిండి వేసుకుని కలుపుకోవడమే. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉంటేనే మనకి బాగా వస్తాయి. ఇప్పుడు చపాతీ పీటకి కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. పిండి ముద్ద అనేది కాస్త పెద్దగానే తీసుకోవాలండి. నేను రెండు పార్ట్లుగా చేశాను కలిపిన పిండిని. చూడండి, ఈ విధంగా చేసే చపాతీ కర్రకు కూడా కాస్త ఆయిల్ అప్లై చేసుకుంటే ఇలా మందంగా చేసుకోవాలి. ఇలా చేత్తోటి పగిలినట్టుగానే వస్తుందండి. సైడ్స్ ఇలా అనుకుంటూ చపాతీని మందంగానే చేసుకోవాలి. ఇప్పుడు బిస్కెట్స్ బేక్ చేసుకుంటున్న ప్లేట్కి కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చండి. మీరు బటర్ పేపర్ వేసినా కానీ ఆయిల్ అప్లై చేయాల్సిందే. ఇప్పుడు ఏదైనా బాటిల్ క్యాప్ తోటి ఇలా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, నా దగ్గర బాటిల్ది మరీ చిన్నగా ఉందని చెప్పి నేను బేకింగ్ పౌడర్ మీద క్యాప్ ఉంటే ఆ క్యాప్ తోటి ఇలా చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా కూడా అయిపోతాయి అన్నమాట. మన ఛానల్లో గోధుమ పిండి బెల్లంతో చేసిన బిస్కెట్స్ రెసిపీ కూడా ఉందండి. ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి చెక్ చేయండి. చూడండి, ఇవి మాత్రం మందగా ఉండాలి బిస్కెట్ అనేది. ఇప్పుడు ప్లేట్లో పెట్టేసుకోవాలి. నాకైతే రెండు ప్లేట్ల వరకు బిస్కెట్స్ అనేది వచ్చినాయండి. ఇప్పుడు బిస్కెట్స్ పైన పాలు అప్లై చేసుకోవాలి. ఇవి పచ్చిపాలేనండి. కొంచెం ఇలా అప్లై చేసుకుంటే మనకి బిస్కెట్స్ అనేది కలర్ బాగా వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా అన్నిటికీ పాలు అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక స్టాండ్ పెట్టి కాస్త మందంగా ఉండే ప్యానే పెట్టుకోండి. ప్యాన్ ఏం ప్రీహీట్ చేయనవసరం లేదు. ఇప్పుడు రెడీ చేసుకున్న బిస్కెట్స్ ప్లేట్ పెట్టేసేసి మూత పెట్టి కంపల్సరీ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోవాలండి. నేను రెండు ప్లేట్లు బిస్కెట్స్ రెడీ చేసి పెట్టాను కదండి. ఇప్పుడు వేరే బర్నర్ మీద ఇంకొక ప్లేట్ పెట్టి బేక్ చేస్తున్నాను అనమాట. నా దగ్గర సేమ్ బాండీలు రెండు ఉన్నాయి, అందుకనే రెండు కూడా రెండు స్టవ్ల మీద ఇలా పెట్టుకున్నాను. ఇట్లా లిడ్కి కంపల్సరీ కవర్ చేసుకోవాలి. చూడండి, మీకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. గోల్డ్ కలర్లో ఎంత చక్కగా మన బిస్కెట్స్ అనేది రెడీ అయిపోయినాయో. చాలా చాలా బాగుంటాయండి. చిన్న బర్నర్ మీద పెట్టిన బిస్కెట్స్ ఇంకా రెడీ అవ్వలేదు, అంటే ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా పడుతుంది టైము. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నేను చేసి చూపించిన osmania biscuits మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్తీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.